ఆపో ఇకనే ఈ కుర్రోడు నీకేం కావాలి?
నేనండి, నేనేం కానండి, వీళ్ళకి అంతా కలిసి సంత నుంచి వస్తున్నాం.
దొంగ చచ్చిన వాళ్ళారా, మీకేం పోయే కాలం వచ్చింది?
అరిస్తే నీ గోరు ఎవడండు? ముందా నగలే.
ఏంటి గురు దొంగతనమా?
అదే లేదు గురు, ఊరికే చూద్దామని.
అలా చెప్పండి. విని ఆ నగలు, ఈ నగలు అసలు నకలువా చూద్దామని అడుగుతున్నారు వాళ్ళు.
వద్దు బాబు, దొంగ చచ్చినోళ్ళు.
వాళ్ళని దొంగలంటారంటే శుభ్రంగా కర్రలు పుచ్చుకుని దొరలా ఉంటాను.
వద్దు బాబు, దొంగ చచ్చినోళ్ళు.
ఇదేనా పద్దెనిమిది వేల ఉంగరం తీసుకోండి.
మరి ఆ గొలుసు?
ఉండు ఉండు, గాజులున్నాయి. తీసుకో గురు, తీసుకో. గొలుసు ఇచ్చే చేపింది చే. ఇదిగోనయ్యా గొలుసు.
మరి నీ దగ్గర గురు?
నా దగ్గర ఫస్ట్ క్లాస్ కొత్త గొలుసు. తీసుకో గురు, తీసుకో. ఈ చొక్కా కూడా చేయమంటావా?
అక్కర్లేదు గురు, నీ దగ్గర
బాగుంటుంది ఇద్దరికి. ఉంచు గురు, ఉంచు, చెప్తాను.
అయితే
తీసుకో గురు, తీసుకో. అప్పుడప్పుడు కనబడుతుండాలి.
అలాగే
అలాగే అలాగే అలాగే గురు.
ఏంటి గురు, మాకు ఇవ్వాల్సిందని మర్చిపోయావా?
అవును గురు, అసలు విషయం అడగటమే మర్చిపోయాను.
ఏంటది?
ఈ కండలు అసలువా నకలివా అని అడగటం మర్చిపోయాను.
అసలే గురు, కావాలంటే చూసుకో.
చూడనా? అందరూ పడతారంటే మీ సంగతి కూడా చూస్తాను. ఏంటి గురు అంత బాధపడిపోతున్నావు? లే లే.
ఏంటి గురు తమాషాగా నిజంగా కొట్టావు?
ఈ పొట్ట అసలుదా నకిల్దా చెప్పు.
అసలే గురు.
నిజం చెప్పు, నేను నమ్మను.
అబ్బా అసలే గురు.
నిజం చెప్పాలి, నేను నమ్మను.
అసలే గురు.
కదిలిచ్చేయి కదిలిచ్చేయి. ఆ ఉంగరం ఉంగరం రా, ఆ గొలుసు ఇచ్చేయి ఇచ్చేయి. ఆ చొక్కా అందుకో. అది నువ్వేంట్రా నువ్వేంటి? దూరమ్మా, నీ సామాన్లు జాగ్రత్తగా ఉన్నాయో చూసుకో.
నా సొమ్ము నాకు దక్కిచ్చా బాబు. ఏడవకమ్మా, అమ్మా ఏడవకు.
ఏమిటమ్మా, ఏం జరిగింది? ఎందుకలా ఉన్నారు?
ఏం చెప్పను నాయనా,
బాగా చెప్పమ్మా.
మీ నాన్న మీ నాన్న మనందరినీ వదిలిపెట్టి ఇంటి విడిచిపెట్టి వెళ్ళిపోయారా?
నాన్న ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడా?
అవునన్నయ్య, బాంధవ్యంలో ఎస్పీ రంగారావు ఎక్కడికో మాయమైపోయాడు.
ఇందాక రైలు స్టేషన్ దగ్గర కావయ్య కనపడి కావయ్య ఎక్కడికి వెళితే ఏ చోటి కాట్లోకి వేస్తాట్రా నాయన, మనందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయారా?
ఊరుకో ఊరుకో, నేను అనుకుంటా. తమ్ముడు ఎక్కడా? సూర్యం సూర్యం ఎక్కడా?
ఏమో, నిన్నటి నుంచి ఇంటికే రాలేదు.
మీ ఆయన ఎక్కడా?
ఇంకెక్కడ ఉంటాడు? ఆ నవనీతం ఇంకా కులుకుతా ఉంటాడు. సరుకు కూడా చెడవులో రాని ఇలాగా.
నాన్నగారు ఇల్లు విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయారో నాకు అర్థం కావట్లేదు మాస్టర్.
ఎందుకేమిటి గోపి, ఈ ఇంటి మీద బ్రతుకు మీద అసహ్యం పుట్టి సన్యాసుల్లో కలిసిపోదామని వెళ్ళిపోయి ఉంటాడు. ఈ ఇల్లు కప్పల తక్కడని నాతో అంటూ ఉండేవాడు. స్తోమతను మించిన జీవితాలు గడిపే ఈ జీవుల్ని ఎంతకాలం మేపుతాడు?
నాన్నగారు ఎంత బాధపడేవారా? నాకు ఎప్పుడు ఈ విషయం తెలియని లేదు మాస్టర్.
ఇప్పటికైనా నువ్వు గ్రహించగలిగావు, కానీ ఈ ఇంట్లో ఒక్కళ్ళు గ్రహించడం.
ఉన్న పాటను తను వెళ్ళిపోతే మేమంతా ఏమంటాం అనుకున్నాడు? టింగురంగా అంటూ పూర్వంగా వెళ్ళిపోతే సరిపోయిందా? ఇంత హఠాత్తుగా వెళ్ళిపోతే నా చదువు సంఖ్య ఏమైపోతాయి అనుకున్నాడు.
చాలే, నాకు సినిమాకి డబ్బులు ఎవరిస్తారో?
ఆ హాల్ దగ్గరికి వెళ్ళి గేట్ వాడితో చెప్పు, మా నాన్న పారిపోయాడండి, దీర్థాన్ని ఊరికే చూడనివ్వండి అని. మాట్లాడగా
మాట్లాడుకో, జీవితంలో కష్టములన్నీ నాకే.
నోరు మూసుకోవే, మా ఏదో పెద్ద కష్టాలు నీకే వచ్చేట్టు. ఒట్టి బాధ్యత లేని మనిషి అయిపోయారు, మొదటి నుంచి స్థిరం లేని మనిషి. ఏమిటో మనందరినీ ఇలా నట్టేట్లో ముంచి వెళ్ళిపోయారు.
ఏమండే ఏమండే, కోటయ్య గారు ఎక్కడికో వెళ్ళిపోయారని తెలిసింది. మా అప్పు తీర్చేది ఎవరో తెలుసుకుందామని వచ్చాం.
సర్లే సర్లే, అన్నం లేక చట్టి నాకుతుంటే ఆకలేస్తుందని దాకబెట్టాట నీలంటాడు ఎవడో. డబ్బు నీ దగ్గర ఉంటే ఇయ్యి, ఇక్కడ పుచ్చుకునే వాళ్ళే కానీ ఇచ్చుకునే వాళ్ళు ఎవరో లేరు.
అప్పు తీర్చకపోతే కోర్టుకి వెళ్తాం.
కోర్టుకెందుకు ఖర్చులు దండగా? కంచెళ్ళి గోడ మీద బంగార బల్లి ఉంటుంది, దాన్ని ముట్టుకో, అప్పిచ్చిన దోషం పోతుంది.
చూడండి, మా నాన్నగారు ఊరెళ్ళారు కానీ చచ్చిపోలేదు. నేను ఇంటి పెద్ద కొడుకుని. ఆయన చేసిన అప్పుని మాటలు నేను తీరుస్తాను, గౌరవిస్తాను. నా మాట నమ్మండి.
అసలు నువ్వైనా మా అప్పు తీరుస్తావని గ్యారంటీ ఏమిటయా?
నేను హామీ ఉంటాను బాబు. వాళ్ళు పుట్టెడు దుఃఖంలో ఉన్నారు, వెళ్ళి తర్వాత రండి.
అధైర్యపడకు బాబు, జరగవలసిన కార్యక్రమాలు ఆలోచించు.
Suryam what is all this?
Sir,
నువ్వు కాలేజీకి వచ్చి చదువుకోవడానికా, అమ్మాయికి లవ్ లెటర్స్ రాయడానికా?
రెండు సార్.
రెండునా?
ఎస్ సార్, ఆ మాత్రం కూడా ఎంటర్టైన్మెంట్ లేకపోతే కాలేజీలో మరీ బోర్ కొడుతుందండి.
You are dismissed from the college. You can go.
Thank you sir. మాటి మాటికి ఇలా కాలేజీకి వచ్చే ఇబ్బంది తప్పించారు. Thank you very much.
Get out.
Bye. Joseph accident అయి కాలు చేయి విరిగిపోయింది జాన్. చాలా వరకు మోటార్ సైకిల్ ఎక్కడానికి వీల్లేదు.
స్పీడ్గా డ్రైవ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోడు.
Johnny,
Good morning.
morning. Johnny, carburettor clean చేయించి బ్రేక్స్ అయి చూడు.
సరే, ఆ కార్పొరేటర్ క్లీన్ చేసి బ్రేక్స్ అయి చెక్ చేయి.
ఏంట్రా ఊరికి ఆలోచిస్తావు? కాలేజీ తీసేసినందుకు మాత్రం అంత సీరియస్ గా ఫీల్ అవ్వాలా? జనదో
కాలేజీలోంచి తీసేసినందుకు కాదురా నా బాధ, ఇంట్లో వాళ్ళు ఇచ్చే డబ్బులు నా ఖర్చులకు సరిపోవట్లేదని నా వరి.
సూర్యం, డబ్బు కావాలా?
ఏ నువ్విస్తావా?
తిరుపతిలో మాకు బ్రాంచ్ ఉంది. అక్కడికి ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తూ ఉండాలి. It's very important. అదంతా షేర్ మార్కెట్ బిజినెస్, అది నీకు చెప్పిన అర్థం కాదులే. నీకు ప్రతిరోజు ఒక లెటర్ ఇస్తాను. అది నీ మోటార్ బైక్ మీదే తీసుకెళ్లి వాళ్ళకి చేరవేయాలి. అది వాళ్ళకి చేరగానే నీకు ఐదు వందల రూపాయలు ఇస్తాను. Five hundred rupees. It's simple.
ఇంత సింపుల్ వర్క్ కి ఫైవ్ హండ్రెడా?
<laughs> మేము నమ్మకస్తుల కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాం. నువ్వు చాలా రోజుల నుంచి తెలిసిన వాడివి.
జానీ, నువ్వు చాలా మంచోడు అయ్యా. ఒరే సూర్యం, ఇలాంటి అవకాశం అందరికీ దొరకదురా. లేట్ చేయక ఒప్పేసుకో. Daily five hundred.
Okay done.
నువ్వు వెళ్ళి బిల్లు రాయించు. నువ్వు డబ్బు కట్టిరా.
మీ పేరు సూర్యం కదా?
అవును సార్.
జాన్ ఫోన్ చేసి చెప్పాడు.
జాన్ ఈ లెటర్ మీకు ఇమ్మన్నాడు.
ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్, లెక్క పెట్టుకోండి.
Thank you. ఆహా, మీది చాలా మంచి టేస్ట్ అండి.
మోటార్ సైకిల్ ఏం ట్రబుల్ ఇవ్వలేదు కదా?
నథింగ్ సార్, చూడటానికి ఎలా ఉంది కానీ చాకండి.
అబ్దుల్ జీ సాబ్, వీరిని మన గెస్ట్ రూమ్ తీసుకెళ్ళు, కాసేపు రెస్ట్ తీసుకుంటారు.
మళ్ళీ వన్ అవర్లో వెళ్ళిపోవాలి.
షూర్.